చాలా గ్యాప్ వచ్చిన తర్వాత మీరు అన్నట్లుగా ఎర్రమల్లి తర్వాత ధవళ సత్యం గారు అన్న పేరు వినబడిన పరిస్థితుల్లో చైతన్య రథం అనౌన్స్ చేయడం, మీ పేరు మరొకసారి వెలుగులో రావడం, సినిమా మీద చాలా మీ పేరుతో రంగా గారి చరిత్ర కాబట్టి ఆ సినిమా ఒక్కసారి సినిమా రిలీజ్ ముందే బాగా హైప్ వచ్చిందండి.
అంటే అదొకటి కాదు, చైతన్య రథానికి సినిమాకి ముందు నన్ను డైరెక్టర్గా పెట్టుకోవాలన్న కోరిక ఆయనకి ఎవరికి, రంగా గారికి వచ్చింది. నాకు తెలీదు ఆ విషయం. నేనేమో ఆయన్ని ట్రై చేయలేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. నేను విజయవాడలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసే రోజుల్లో విజయవాడలో వీధుల మీద పాటలు పాడేవాడిని. తర్వాత రంగా గారి గురించి విజయవాడలో చెప్పేవారు, వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో చెప్పేవారు, ఆయన ఎంత దుర్మార్గుడు, ఎంత కిరాతకుడు, ఎంత క్రూరంగా జనాన్ని చంపేస్తూ ఉంటాడు, అది ఇది ఏదో కథలు చెప్తూ ఉండేవారు. అవన్నీ మామూలుగా ఉండేవాడు. సడన్గా ఆయన గురుగారు ఎవరు కబురు చేసి, ఈయన ఎవరో తెలుసా నీకు అన్నాడు. నాకు తెలియదండి. వంగవీటి మోహన్ రంగా పేరు విన్నావా అని అడిగాడు. అదేనండి, అక్కడే రౌడీ అంట బెజవాడలో, అదే కత్తులు గిత్తులు పెట్టి పొడిచేస్తూ ఉంటారంటే చంపేస్తూ ఉంటారు, ఎదుర్కొంటున్నాడు అంటే చెప్పాను అన్నమాట. చెప్తే రంగా గారు నవ్వుతున్నాడు, బాగా నవ్వుతున్నాడు. ఆ కత్తులు గిత్తులు కటారు చేసి ఈయనేరా ఈయనే రంగా అన్నాడు. నాకు షాక్ ఒకసారి. సరే ఏంటి గురుగారు ఏంటి సంగతులు అంటే, ఆయన సినిమా తీద్దాం అనుకుంటున్నారు, దాన్ని నీకు నిన్ను డైరెక్టర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు అన్నాడు. నేను అంటే కథ అనుకున్నారండి, కథ మా కథేనండి, మా కథే సినిమా తీద్దాం అనుకుంటున్నాం. అంటే సినిమా తీసేంత కథ ఉందా అని అడిగాను. అందుకంటే ఎక్కువే ఉంది కదా, మీరు ఒకసారి విందరు కానీ నేను చెప్తాను అని చెప్పేసి అన్నాడు. అంటే అప్పుడు నన్ను వాళ్ళ రూమ్ తీసుకెళ్ళి అక్కడ కథ వినిపించారు. నన్ను కదిలించింది చాలా, అసలు చాలా బాగా మూవ్ అయింది. ఆఫ్టర్ ఎర్రమల్లెలు సినిమా తర్వాత అంత బాగా మూవ్ అయిన సినిమా అది
కానీ అప్పట్లో ఆ టైటిల్కి స్టోరీకి అసలు లింక్ ఎక్కడవుతుందా అని చాలామంది అనుమానం వ్యక్తం చేశారండి. ఎందుకంటే చైతన్య రథం అనేది అప్పుడు రామారావు గారు రథం, ఇక్కడ స్టోరీ తీసుకుంటే రంగా గారు కథ.
రథం.
రంగా గారు అనే వ్యక్తి విజయవాడకే పరిమితం కాలేదు, చాలా జిల్లాలకి ఆయన విస్తరించింది.
అంటే ఆ సినిమాలో జరగకుండా మూడు జరిగినాయి. ఒకటేంటంటే రంగా సినిమా ధవళ సత్యం డైరెక్ట్ చేయకూడదు, రంగా గారు తీసే సినిమాకి చైతన్య రథం పేరు ఉండకూడదు.
ఉండకూడదు. అవును.
ఒకవేళ పేరున్నా ఆ సినిమా సక్సెస్ కాకూడదు. కానీ ఈ మూడు జరిగిపోయినాయి, ఈ మూడు జరిగినాయి. దానికి కారణం ఏంటంటే మెయిన్గా
సార్, రంగా గారికి మీరు బాగా దగ్గర నుంచి చూశారు, ఆయనతో సినిమా తీశారండి. ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో ఆయన మీద ఆయనకు సన్నిహితులతో స్టోరీ ఇంటర్వ్యూ కూడా చేశాను. ఒక సామాన్య వ్యక్తికి ఇంతమంది ఇన్ని జిల్లాలు చనిపోయిన తర్వాత కూడా ఫ్యాన్స్ ఎందుకుంటారండి?
నేను సినిమా తీయటానికి ముందు
అంటే కొంతమంది రౌడీ అంటారు, కొంతమంది విలన్ అంటారు, కొంతమంది ఇప్పటికీ ఆరాధిస్తుంటారు. అది విగ్రహాలు కూడా ఉన్నాయి ఇప్పుడు కూడా.
నేను యాక్చువల్లీ సినిమా ఒప్పుకోవటానికి ముందు నేను గురుగారి దగ్గరికి గురుగారితో అన్నాను, గురుగారు నేను కొన్ని అంటే మీరంటే రాజకీయాలు లేవు మీకు, నేను కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన వాడిని, ఈయనేమో కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకమైన, కాబట్టి నేను పార్టీ పర్మిషన్ తీసుకోవాలండి అన్న.
అవును.
ఎందుకు తీసుకోవాలి పర్మిషన్? వాళ్ళే నిన్ను పోషిస్తున్నారా లేకపోతే నీకు నేను ఏం చేస్తున్నారా వాళ్ళు అని. అలా కాదు, నేను పార్టీ నుంచి వచ్చాను, వచ్చేటప్పుడు నా కమ్యూనిస్ట్ పార్టీ కార్డు వాళ్ళకి అప్పచెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకంగా ఏ పని చేయనని చెప్పి వచ్చాను. నేను చెప్పాను, ఆ మాట చెప్పాను, వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాను.
ఓ ఇక్కడ
ఇక్కడ ఒక మాట వాళ్ళతో చెప్తాను, వ్యతిరేకమని కాదు, ఇలా రంగా గారు సినిమా చేస్తున్నాను, మీరందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అని చెప్పేసి చెప్పేస్తాను. అంటే చెప్పాలా అన్న అంటే if is a real communist he has to discipline అండి, పార్టీలో డిసిప్లిన్ అది, మిగతా పార్టీలు లాంటి పార్టీ కాదు కదా కమ్యూనిస్ట్ పార్టీ అంటే. అంటే సరే అయితే ఎప్పుడు చెప్తావు? ఎందుకంటే ఇవాళ ఈవినింగ్ వెళ్తాను నేను హైదరాబాద్, నేను మళ్ళీ రేపు ఈవినింగ్ బయలుదేరి ఎల్లుండి మార్నింగ్ ఇక్కడ ఉంటాను అన్నాడు. హైదరాబాద్ వచ్చి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి చెప్తా ఉంటుంటే అందరూ నో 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 నో, ఎవరు అసలు ఎవరు అంగీకరించారు, సినిమా చేయటానికి వీల్లేదన్నారు. కొంతమంది అయితే అసలు చాలా కోప్పడిపోయారు. అంటే ఇది చెప్పడం కోసం వచ్చావా లేకపోతే నువ్వు తీసే సినిమా ఆల్రెడీ తీసేస్తున్నాను కాబట్టి మీరు నన్ను ఫాలో అయిపోయి చెప్పడం కోసం వచ్చావా అని చెప్పేసి కొంతమంది ఇలాగా చాలా ఆవేశపడిపోయారు అందరూ. అప్పుడు గిరిప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన అడిగాను ఏంటంటే సినిమా చేయి అన్నాడు. ఆయన స్టేట్ సెక్రటరీ. ఆశ్చర్యపోయాను. అదే అందరూ ఇలా అన్నారండి, అందుకని నువ్వు మానేసినంత మాత్రం సినిమా ఆగిపోతుందిగా, నువ్వు కాకపోతే ఇంకోటి చేస్తావు, అట్లీస్ట్ నువ్వు చేసావు అనుకో కమ్యూనిస్ట్ పార్టీ తక్కువ తిడుతుంది, వాడు ఇంకా బాగా ఎక్కువ తిడతాడు, నువ్వు చేయి సినిమా చేయి అన్నాడు.
ఇంకొకరు తీస్తారు.
అక్కడ ఎంకరేజ్మెంట్ వచ్చింది. తర్వాత చిన్న మాదాల రంగారావు దగ్గరికి వెళ్ళాను, మాదాల రంగారావు అడిగాను. మాదాల రంగారావు ఇమ్మీడియట్గా సినిమా చేయమన్నా, చేయి తమ్ముడు తప్పకుండా చేయి, అన్నీ చేయగలం మనం, ఏ రకమైన విప్లవం అయినా సరే మనం సృష్టించగలం అని ఒక గొప్ప పేరు వస్తుంది నీకు, నా మాట విని చేయన్నాడు. ఆ తర్వాత నేను రంగా గారిని కలిసాను మెడ్రాస్లో. కలిసినప్పుడు నేను చేస్తాను సార్ సినిమా, బట్ ఒక చిన్న కండిషన్, నేను విజయవాడ వస్తాను మీతో పాటు, మీతో పాటు నేను ఒక నెలల పాటు తిరుగుతాను, నేనేమీ మిమ్మల్ని అడగను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, మీరు కారులో వెళ్ళిపోతుంటే నేను వెనకాల కూర్చుని ఉంటాను అంతే, నేను మిమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయను, నేను అబ్జర్వ్ చేయాలి, నేను I want to digest your character. అంటే మీకు ఎంత పేరు ఎందుకు వచ్చింది, ఎంతమంది జనం మీకు కూడా ఎందుకుంటున్నారు, మీ సొంత మనుషులాగా ఎందుకు కావాలించుకుంటున్నారు, ఎందుకు కాళ్ళు దాన్ని పెడుతున్నారు, నాకు తెలియాలి. నేను చెప్తా, మీరు చెప్తే నాకు అర్థం కాదు, నేను చూడాలి, కళ్ళారు చూడాలి. అంటే రమ్మా 1 వీక్ అయిన తర్వాత నేను వెళ్ళాను. ఆయనతో పాటు రోజు తిరుగుతూ ఉంటాడు.
అది ఒక ప్రజానాయకుడు ప్రజల్లో తిరుగుతుంటే ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో అలాంటిది నేను ప్రతిరోజు చూశాను అక్కడ. ఓ ప్రజా సమస్యతోటి ప్రజలు వచ్చి నాయకుడికి విన్నవిస్తే ఆ నాయకుడు ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది ఆ రోజు చూశాను. ప్రతిరోజు ఒక పేజీలో ఆ రోజు చూసిన ఇన్సిడెంట్ అంతా రాసేసి ముగిందా అనుకున్నది ఒక పేజీ అలా 10 పేజీలు రాసేవాడు. సో అంత ఇన్స్పైరింగ్గా అది జరిగింది. ఈ లోపల దీన్ని డిస్టర్బ్ చేయాలని కొంతమంది బయలుదేరారు. నేను పెద్ద పాపులర్ కాదు, అంటే మనిషిగా పాపులర్ కాదు, పేరు తెలుసు అందరికీ.
మీ పేరు ఉంది కదా.
నేను రంగా గారి ముందు కొంచెం దూరంగా అలా కూర్చొని ఉన్నాను అన్నమాట. రంగా గారు ఇక్కడ డాబా పైన కూర్చొని ఉన్నారు. కూర్చుని ఆయన వచ్చిన సమస్యలు చెప్తున్నారు. అన్న ధవళ సత్యం అనేవాడు నేను పచ్చిబూతులు తిట్టాడంటే అక్కడ వన్ టౌన్లో, అప్పుడు ఆ వన్ టౌన్ ఎలక్షన్ అప్పుడు వచ్చాడంటాడు వాడు, అసలు మనం సినిమా డైరెక్టర్ పెట్టద్దు అన్న అని చెప్పి చెప్తున్నాడు. ఎదురుకుంటూనే ఉన్నాను. నువ్వు ధవళ సత్యాన్ని చూసేవా చూసేవేంటరా అన్నాడు ఆయన. చూడలేదన్న. చూడకుండా ఎలా రా, అది ఆయనే తిట్టు. అది కంగారు పడిపోయాడు పాప అతను. ఇలాగా నన్ను ఆ సినిమా తీసేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. బట్ రంగా గారు ఏంటంటే ఏమైనా సరే ఆయనే ఉండాలి, ఆయనే డైరెక్ట్ చేయాలి. ఒకవేళ ఆయన డైరెక్ట్ చేయకపోతే నేను సినిమా చేయను. ఆ సరికి ఒకసారి షాక్ అయిపోయాను. అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, జక్కంపూడి రామ్మోహన్, మన అంబటి రాంబాబు మనవాడు ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు సినిమాకి టీం వీళ్ళంతా, రంగా గారికి టీం అనమాట ఇదంతా. అంబటి సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా ఉండేవారు. అంత తగిన ఎంకరేజ్మెంట్లో చక్కగా ఉండేవారు. రంగా గారు వస్తూ ఉండేవారు, వెళ్తూ ఉండేవారు. ఒక్క రోజును కూడా మీరు ఏం చేస్తున్నారని కానీ, ఈ సీన్ ఏంటని కానీ, ఈ సీన్లో ఈ డైలాగ్ ఏంటని కానీ ఒక్కరోజు కూడా నన్ను అడగలేదు ఆయన. అందరూ అడిగారు, మీరు ఎందుకు అడగట్లేదు, ఏం చేస్తున్నారు ఏంటని మీరు ఎందుకు అడగలేదు అని. ఆయన నన్ను ఎంత నమ్మాడో నేను కూడా అంతే నమ్మాను ఆయన. ఆయన నాకు వ్యతిరేకం విధానాల్లో, కానీ ఆయన నాకు చాలా స్నేహితుడు ఈ విషయంలో. ధవళ సత్యం గురించి మీకు మనకి అర్థం కాడు, ఆయన నాకు పూర్తిగా అర్థమయ్యాడు, అందుకే నేను ఆయన సినిమా ఇచ్చాను. అలా కాదండి, ఆయన ఎవరో తెలుసా మీకు అన్నాడు. ఆయన ఎవరైతే నాకేంటి, నాకైతే ఏంటి ఆయన ఈ క్యాస్ట్ ఏంటన్నా, బహుశా బ్రాహ్మడు అయి ఉంటాడు అన్నాడు ఆయన. షాక్ ఒక్కసారి, అబ్బాబ్బా మీరు మరీ దారుణం అండి, నిజంగా అంటున్నారండి. ఎస్ ఆయన నేను అనుకుంటున్నా అలానే. అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గొప్పవాళ్ళని మీరు, ఆయన బ్రాహ్మడు కాదు పాడు కాదు, మేము మళ్ళీ మాకు క్రెడిట్ ఏంటి, మాకు ఆయన మీ వాడండి బాబు అన్నాడు. అప్పుడు ఆయన షాక్, ఆయన రంగా గారు.
అరే రే అదే నిజమా, నేను అలా అనుకోలేదే అన్నాడు ఆయన. అదే తను ఎవరైతే ఏముందిలేండి కానివ్వండి.
ఆ క్యారెక్టర్ని హీరోగా ఎంచుకోవడం అనేది మీరు రంగా గారి అనుమతితోనే తీసుకున్నారండి?
రాధా గారు మర్డర్ సినిమా తీసేటప్పుడు మర్డర్ షూటింగ్ చేసేటప్పుడు చూసే చెప్పాడు, అప్పటికి 4 రోజులు అయింది మర్డర్, జస్ట్ మర్డర్, ఇలా పొడిసేస్తే చచ్చిపోతాడు మనిషి. అప్పటికి 4 రోజులు అయింది, ఇంకా అవ్వలేదు. అందరికీ నా మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరికీ మంచి అవకాశం దొరికింది. ఏంటన్నా మరీ చోద్యం చేస్తున్నాడు, మరీ ఓవర్ యాక్షన్, ఒక మర్డర్ సీన్ తీయటానికి 4 రోజులు అన్న, రియల్ మర్డర్ తీయటానికి ఒక 5 నిమిషాలు చాలు అనుకోరా, కానీ సినిమా మర్డర్ కదా తీయాలి కదా అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈ లోపల గురుగారి కంప్లైంట్ కూడా వెళ్ళింది, ఒక మర్డర్ సీన్ పట్టుకుని 5 రోజుల నుంచి తోగుతున్నాడండి ఆయన అని చెప్పేసి. వాడు వినడండి, ఎవరి మాట వినడు, నేను చెప్పినా కూడా వాడు వినడు. వాడు కాదు కూడా మనం గట్టిగా పెట్టింది మీరు చేసుకోండి అని చెప్పేసి లేచి వచ్చేస్తాడు అక్కడి నుంచి. వచ్చిన ప్రాబ్లం అది మీకు తెలియదు, వాడి గురించి పెట్ట ఆ మాట వినండి, వాడు అద్భుతమైన సినిమా తీయడం ఖాయం, ఇంక దాంట్లో అనుమానం లేదు, నేను చెప్తున్నా నాది గ్యారంటీ. వాడు ఎర్రమల్లెల తర్వాత మళ్ళీ ఇలాగ అంత టైం రాత్రి లేదు పగలు లేదు, మీరే చెప్పారు కదా నాకు, ప్రతిరోజు రాత్రి ప్రతిరోజు రాత్రి షూటింగ్, ప్రతిరోజు రాత్రి షూటింగే అని మీరే చెప్పారు కదా, మరి అంతకు బాగా చేస్తానండి, తీనండి సినిమా చేయనండి, తర్వాత చూద్దాం అని చెప్పేసి అన్నాడు.
సార్, మీరు రాధా గారు మర్డర్ తీయడానికి 4 రోజులు తీసుకున్నారు, షూట్ 6 రోజులు.
6 రోజులు
కానీ రియల్గా వంగవీటి రాధా గారు మర్డర్ జరుగుతున్నప్పుడు ఆ సమీపంలో మీరు ఉన్నారనేది వాస్తవా?
అంటే నేను వాళ్ళ యాక్చువల్లీ అంతకుముందు ఆయన నిరాహార దీక్షలో కూర్చున్న తర్వాత నేను శబరిమల వెళ్ళాను, శబరిమల మాల వేసుకుని వెళ్ళి ఆయన కలిశాను. ఆయన ఏమన్నారంటే, శబరిమల వెళ్ళి వచ్చేసి నేను అన్నాను, వద్దండి అన్న, మీరు విరమించేయండి, ఇది నిరాహార దీక్ష మనకు వద్దు, మనకు పడదండి ఇది, నా మాట వినండి, ఇది మనకు వద్దంటే వేరే దారిలేదు సత్యం గారు, నేను బాగా ఆలోచించాను, మన క్యాడర్ని మనం కాపాడుకోవాలనుకుంటే ఇది తప్పితే వేరే దారి లేదండి అని రంగా గారు.
ఎవరన్నారు?
అంటే అలా కాదు, ఇప్పుడు నిరాహార దీక్షను విరమించేశారు, మీ సేఫ్టీకి మీరు వెళ్ళిపోయారు, క్యాడర్ సేఫ్టీ వెళ్ళిపోయారు అనుకోండి, ఇది తప్పేంటి అని. అదే చేద్దాంలేండి, కానీ ఇప్పుడు ఏంటంటే రియాక్షను విపరీతమైన క్రౌడ్ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇటువంటి అటెంప్ట్స్ ఏం చేయరు అని అన్నారు. తర్వాత ఏం చెప్పాడు అంటే, మీరు 26వ తారీఖు వచ్చేస్తున్నారు కదా ఇక్కడికి, 26 ఈవినింగ్ ఒక ఫంక్షన్ పెడదాం, పెట్టి ఆ ఫంక్షన్లో విరమించేద్దాం అని చెప్పిస్తానండి. కరెక్ట్గా 26 ఎర్లీ మార్నింగ్ ఆయన చంపేశారు.
అంటే రంగా గారు మర్డర్కి చెప్తున్నారు మీరు, నేను అంటుంది అడిగింది క్వశ్చన్ వంగవీటి రాధా గారు మర్డర్.
రాధాగారి మర్డర్ అప్పుడు ఉన్నాను నేను.
అదే అడుగుతున్నాను.
ఎలా అంటే అరండల్పేట పార్టీ ఆఫీసులో ఉన్నాను నేను అప్పుడు ఆ రోజు. అక్కడికి ఆ పార్టీ ఆఫీసులోకి ఒక అతను రక్తం ఇలా కారిపోతున్న కత్తి పట్టుకుని పరిగెట్టుకుంటూ వస్తున్నాడు, అని పిచ్చుక్కున్నట్టు వస్తున్నాడు అనమాట. ఇది చూసి నేను కంగారు పడి మళ్ళీ ఇటువైపు పరిగెట్టాను. ఆ షాప్ దగ్గర ఈ షాప్ ఓపెన్కి వచ్చాడు ఆయన, రాధా గారు. అది ఓపెన్ చేశాడు అనమాట. అక్కడ చంపేశారు ఆయన. అక్కడనే పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ చూస్తే యాక్షన్ మర్డర్ చూశాను నేను. అసలు ఆయన్ని ఇంకా అప్పుడు గిజగిజ కొట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా బతుకున్నాడు అప్పటికి ఆయన, ఇంకా చచ్చిపోలేదు. అసలు బ్రూటల్ మర్డర్ మామూలు కాదు.
అంటే ఆ మర్డర్ మీరు లైవ్లో చూశారు కాబట్టి ఆ సీన్ను బాగా పండించారా?
అంటే యాక్చువల్లీ నేను ఆ సీన్ అంత బాగా రావడం కారణం రెండు కారణాలు. ఒకటి, నేను చూడటం అనేది అది యాదృచ్ఛికంగా జరిగిన విషయం. అంటే అప్పటికి రాధా ఎవరు కూడా నాకు తెలియదు. నేను తీద్దాం అనుకున్న తర్వాత నేను లాట్ ఆఫ్ వర్క్ దాని మీద చేశాను. అంటే పోస్ట్ మార్టం రిపోర్టు, ఫోటోగ్రాఫ్స్, ఆ రోజు న్యూస్ పేపర్, ఆ రోజు వచ్చిన న్యూస్ పేపర్లో ఉన్న ఫొటోస్, తర్వాత చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న ఆ మర్డర్లో పాల్గొన్న కొంతమంది వ్యక్తులు, అలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులు, కొంతమంది రాధాగారి శిష్యులు, కొంతమంది రాధాగారి వ్యతిరేకులు, అంటే శిరీష్ రాజు గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా వాళ్ళందరినీ కలిసి దాన్ని క్రోడీకరించి ఒక సీన్ రాశాను. అది రాధాగారి మర్డర్. అది కేవలం ఆ మర్డర్ ఒకటే కాదు, దాంట్లో ఇవన్నీ ఉన్నాయి.
దాని వెనక కాన్స్పరెన్సీ బాగా మీరు ఎస్టాబ్లిష్ చేస్తున్నట్లరు. అండ్ రంగా గారు రాధా గారు షాపుకు రావడం, ఓపెన్ చేయడం, షట్టర్ క్లోజ్ చేయడం, యాజ్ టీజ్గా అది.
అన్నీ అవును, యాజ్ it is అదే జరిగింది.
అవును.
జరిగింది జరిగినట్టే చేశాను. జరిగింది దాంట్లో ఒక్కటి కూడా నేను ఎందుకు నేను ఒక్కటి కూడా ఎక్స్ట్రాగా తీయలేదంటే, రేపు సెన్సార్లో వాడు అది అబ్జెక్ట్ చేయొచ్చు. కరెక్ట్గా నేను ఏమి ఎక్స్పెక్ట్ చేశాను అదే జరిగింది. అది సెన్సార్ ఏమైనా ఉన్నారు ఫస్ట్. నెక్స్ట్ సెన్సార్లో రివైజింగ్ కమిటీలో ఆ రాధా మర్డర్ మొత్తం తీసేయమన్నారు.
సినిమాకి అదే కదా మెయిన్ అండి.
మొత్తం తీసేయమన్నారు, మొత్తం మర్డర్ సీన్ తీసేయమన్నాడు. రంగా గారు నేను ఇద్దరు ఉన్నాం, మాట్లాడుతాను సెన్సార్తో. కోపం వచ్చేస్తుంది, ఆయన కోపం వచ్చేస్తుంది, నాకు అర్థమవుతుంది. బుస అలా బుసలో వస్తుంది, కోపం వస్తుంది ఆయనకి. అంటే అలా కాదండి, మీరు ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు అని అడిగాను. అలా కాదండి, ఇలాంటి మర్డర్ ఎక్కడ జరగదండి. జరగదు కాబట్టి, జరిగింది కాబట్టి తీశాను నేను, లేకపోతే జరిగి ఉంటే నేనెందుకు తీస్తాను.
ఇలాంటి మర్డర్ ఎక్కడ జరగదు, కానీ జరిగింది. జరిగింది నేను రికార్డ్ చేశాను. జరిగిందని మీరు ఎలా చెప్పగలరు అంటే నేను చూశాను ఒకటి, ఆ మర్డర్ దగ్గర ఆ ఇన్సిడెంట్ నేను చూశాను. నెక్స్ట్ ఏంటంటే post mortem report, paper report అన్నీ నేను అన్నీ కలెక్ట్ చేసి ఎక్కడి నుంచి ఎలా జరిగింది, ఎక్కడెవరు ఎలా ప్లాన్ చేశారు, ఎవరెవరు నిద్రపోకుండా తెల్లవారులు దీని ప్లానింగ్లో ఉన్నారు, మొత్తం ఇదంతా నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశాను. 6 రోజులు పట్టింది ఈ చిన్న సీన్ తీయటానికి. దానికి కారణం ఏంటంటే మీరు you can go to any court of law, ఇది వాస్తవానికి విరుద్ధంగా సినిమా తీశాడు మీరు ప్రూవ్ చేయగలిగితే మీ సినిమా ఆగిపేస్తుంది అని అంత అంత ఛాలెంజింగ్గా చేసి సినిమా చేయాల్సి వచ్చింది దాన్ని. అది విషయం. అది మెయిన్గా ఇప్పుడు అంటే వాస్తవ సంఘటన. ఇప్పుడు వ్యాసు క్యారెక్టర్ వచ్చింది
అవును
సినిమాలో. జస్ట్ ఆ వ్యాస్ క్యారెక్టర్ అనే క్యారెక్టర్ జీప్ అలా దిగుతాడంతే. దిగిన వెంటనే మొత్తం ఆడిటోరియం వ్యాస్ అని అరిచారు. వాళ్ళు అవినాష్ గారు అవినాష్ అని అంటాడు ఆయన. అనగానే మొత్తం జనం అంతా కాదు వ్యాస్ అని అరిచారు ఒకసారి. అంటే క్యారెక్టర్ ఐడెంటిఫికేషన్ ఆ సినిమాలో అంత గొప్పగా జరిగింది. దాంట్లో రంగా గారు ఏంటి, రంగా గారి పాలసీ ఏంటి, రంగా గారు ఏం చేస్తూ ఉంటాడు విజయవాడలో, ఎందుకంత జనం ఫాలోయింగ్లో ఉన్నారు, నీ చెల్లో నీ తెల్లో రాడ్డంట వెళ్తూ ఉంటుంటే దారిని పోయి ఆకతాయిగాడు వచ్చేసి కొంగు పట్టుకుని వెనక్కి లాగితే వాడిని పట్టుకుని వాడి చెంప మీద చెడాపడ వాయించి అక్కడికక్కడే వాడిని తంతే వాడు కాలో చెర ఎరిగి అన్నా నన్ను ఆపు అని చెప్పి వాడు అరిస్తే బుద్ధి ఎప్పుడు వస్తుందంటారా, ఎప్పుడు వస్తుందంటారా అని అడుగుతాడు. అంటే ఇవాళ మనం దిశ గురించి, నిర్భయ గురించి చెప్తున్నది రంగా గారు ప్రాక్టికల్గా ఆ రోజుల్లో ఇంప్లిమెంట్ చేశారు.
అవును
తర్వాత ఫ్లాష్ లాగా ఇన్సిడెంట్కి వెళ్ళిపోయాడు ఆయన. ఒక్క నిమిషం కూడా లేట్ ఉండేది కాదు. పలానా చోట జరిగింది అన్నానంటే చాలు, ఇప్పుడు వస్తానండి సత్య గారు అని వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత ఆయన బాగా అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి నేను సినిమా తీశాను కాబట్టి జనం ఈ రోజుకి ఆ రోజు తీసిన సినిమాకి ఈ గురించి ఈ రోజు మీరు కూడా మీరు చైతన్య రథం గురించి అడుగుతున్నారు, జనం అడుగుతున్నారు, జనం మీరు సెకండ్ పార్ట్ ఎప్పుడు తీస్తారని అడుగుతున్నారు.
సార్, ఆ సినిమా అంత సినిమాని ఏలూరు రోడ్లో మీరు షూట్ చేస్తున్నప్పుడు జనాన్ని కంట్రోల్ చేయడం చాలా ఇబ్బంది అనేది అప్పుడు పేపర్లో వార్త వచ్చింది.
అంటే ఆ రోజుని విపరీతం జనం వచ్చారు.
తర్వాత అట్ the same time మా షూటింగ్ కోసం ఓ 10,000 మంది జనం తీసుకొచ్చాను.
ఓహో.
10,000 మంది జనం, వాళ్ళ చేతుల్లో ఫ్లాగ్లు ఉన్నాయి. అది ఊరేగుతూ వస్తూ ఉంటారు. భానుచంద్రుడు జీప్ మీద ఉంటాడు, మిగతా వాళ్ళంతా ఊరేగుతూ వస్తారు. జనం విపరీత క్రౌడ్ వచ్చేసి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇంకా మన షూటింగ్ జరగడం అనేది జరిగే పని కాదు, అసంభవం అని చెప్పేసి అనుకున్నాను. రంగా గారు వచ్చి ఏంటి సచిన్ గారు షూటింగ్ కానివ్వండి కానివ్వండి అంటున్నారు. కానివ్వండి అంటే కష్టం అండి, చాలా కష్టం అండి. వాళ్ళు ఎదుర్కొన్నా ఉన్న వాళ్ళు క్లియర్ అయిపోతే తప్పితే షూటింగ్ చేయలేమండి. మీరు 6 కెమెరాలతో షూటింగ్, 6 కెమెరాలు, ఇదిగో అక్కడ ఒక కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ ఒక కెమెరా, 6 కెమెరాలు రెడీగా ఉన్నాయి. బట్ ఈ జనం పక్కకి వెళ్ళాలి.